అసలు వదలకూడదు, వదిలితే దమ్ము వచ్చేది.
హలో, దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ ఇసుక ఎక్కువ ఉందిరా అడిగిలో.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం, దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కొక్కిలిగడ్డ సాంబశివరావు గారు కురివేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
అయిపోయిందన్న. ఉమ్?
తక్కువ నాన్న.
ఉమ్, ఆ, సరైన రైడర్ అనుకుంటున్నా అటు పక్క. అటు పక్క సరైన రైడర్ లేడు.
అదే సీనియర్లు అయ్యి వెంకటాకి.
నాకేమనిపించదు.
చూద్దాం.
ఇటు పక్క బెదర కొట్టేసాడు. స్టార్టింగ్ తప్పడింది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఆ బండి అక్కడ తీసే కడిపేస్తాడు పెద్ద బండి, ప్లేస్ చిన్న బండి పెట్టాడు. చిన్న బండి ఎక్కడ పెట్టావా? వెళ్తుంది.
టెక్నిక్ ఉందన్న, టెక్నిక్ ఫాలో అవ్వట్లే వీళ్ళు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు, వల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇప్పుడు వదిలితే ఆ రెండులోనే నిలబడతాయి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
అట్లా శ్వాస నీకు వినపడుతుందా? ఒప్పుకున్నాయి. కొడితే అలా భయపెట్టాలి. ఉమ్, అది.
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బల్లేపల్లి కోటేశ్వర తన జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు.
మూడులో సెట్ అయింది,
ప్రస్తుతానికి
మూడులోనే.
మూడులో సెట్ అయింది.
ఒక్కసారి ఆపు వదలాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో రెండు వందల తొమ్మిది ఒక్క నిమిషము ఉన్నది. రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండు వందల నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. పది నిమిషాలు ముప్పై సెకండ్లు ఉన్నది.
బాబా ఎందుకు వస్తావంటావా?
రెండో పెడతా, రెండో స్థానంలోకి వస్తాయి.
రాలేదు రాలేదు, తిరిగి రాలేదు, మళ్ళీ తిరిగి రాదు, అయిపోయింది.
తిప్పుతాడు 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 కానీ రాలేవు. అయితే రాలేవు కానీ తిప్పుతాడు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న సమయం పూర్తయింది.